బ్రహ్మముద్ర. బ్రహ్మముద్ర ఎలా చేయాలంటే, ఊపిరి పీల్చుకుంటాం, ఊపిరి పీల్చుకుని మెల్లిగా ఊపిరి వదిలేస్తాం. ఊపిరి వదిలేశాక ఇప్పుడు ఈ వేలు ఉంది కదా, బొటన వేలు ఉంది కదా, ఈ బొటన వేలుని చిటికిన వేలు దగ్గర పెట్టండి. మడిచి ఇంకో బొటన వేలుని చిటికిన వేలు దగ్గర పెట్టి మిగతా అన్ని వేళ్ళని దీని మీదకి క్లోజ్ చేస్తాం అన్నమాట. ఇలా బొటన వేలు లోపల పెట్టి మనం మూసేయడమే, మిగతా వేళ్ళని మూసేస్తాం. మూసేసి వీటిని ఇలా ఈ చిటికిన వేలు పొట్ట దగ్గరికి వచ్చి ఇలా పెట్టుకుని కూర్చోండి, అంతే. ఇదే ఏ ఆసనంలో అయినా కూర్చోవచ్చు, సుఖాసనంలో కూర్చోవచ్చు, వజ్ర ఎందులోనైనా కూర్చోవచ్చు. సుఖాసనం కానీ పద్మాసనం కానీ ఎందులో సరే మనం కూర్చోవచ్చు. కూర్చుని ఇదిగో ఇలా ఇలా పెట్టుకుని ఇలా కూర్చోండి, అంతే. దీన్ని బ్రహ్మముద్ర, హస్తముద్ర, బ్రహ్మముద్ర అంటారు. ఇది ఒక హస్తముద్ర, అంటే చేతులతో చేసే ముద్ర. ఇప్పుడు ముద్రల్లోనే ఇంకో రకం ముద్రలు కూడా ఉంటాయి. కాయముద్ర అంటే శరీరంతో చేసేది. ఇప్పుడు మెడ ద్వారా బ్రహ్మముద్ర చేస్తాను నేను, ముందు చేస్తాను, మీరు ఒకసారి చూడండి. మొట్టమొదటిగా ముందుకు వెళ్ళి ముందు కాయముద్ర చేసే ముందు ఒక చిన్న ఈ ముద్ర వల్ల లాభాలు, ఈ హస్తముద్ర వల్ల లాభాలు ఏంటంటే, ఈ బ్రహ్మముద్ర బ్రహ్మహస్త్రముద్ర వల్ల లాభాలు ఏంటంటే మెడ నొప్పులు రాకుండా ఉంటాయి. నెంబర్ 1, మెడ నొప్పులు, షోల్డర్ పెయిన్స్ అవన్నీ రాకుండా ఉంటాయి. రెండవది, మనకి యాంగ్జైటీ, స్ట్రెస్ తగ్గుతుంది. ఇంకా మూడోది, జీర్ణశక్తి పెరుగుతుంది, రైట్. సో ఇలాంటివి చాలా లాభాలు ఉన్నాయన్నమాట. తప్పకుండా దీన్ని చేస్తే మనకి లాభం. కనీసం 15 నిమిషాలు చేయగలిగితే, అలాగే రోజుకి 2-3 సార్లు చేస్తే ఇంకా మంచిది. కనీసం 15 నిమిషాలు మనం చేయగలిగితే దీని లాభాల్ని మనం అందుకోవచ్చు. సో ఇలాగా మన చేతుల్ని ఈ హస్తముద్రలో బ్రహ్మముద్రలో పెట్టుకుంటాం, మెడ నొప్పులు అవి రాకుండా ఉండడం కోసం, సరేనా? అది ఎలా పనిచేస్తుంది అన్నది తర్వాత చెప్తాను, ఇంకొక వీడియోలో చెప్తాను. ఈ బ్రహ్మముద్రలు ఇలా చేతులు పెట్టుకుని కూర్చుని ఇప్పుడు కాయముద్ర బ్రహ్మముద్ర చేద్దాం. ఈ బ్రహ్మముద్ర చేస్తే కాయముద్ర ఇది తలతోటి చేస్తే మనకి మెడ నొప్పులు అవి రాకుండా ఉంటాయి. నేను చేస్తాను, ముందు చూడండి, ఆ తర్వాత మీరు కూడా నాతో పాటు చేతులు కానీ. ఊపిరి పీల్చి మెల్లిగా ఊపిరి వదులుతూ తల వెనక్కి ఇలా పెట్టాం. మళ్ళీ ఊపిరి పీలుస్తూ తలని మధ్యలోకి తీసుకొచ్చాం.
మళ్ళీ ఊపిరి పీల్చి ఊపిరి వదులుతూ తల కిందకి తీసుకెళ్తాం. ఊపిరి పీలుస్తూ తలని మధ్యలోకి తీసుకొచ్చాం. ఇది సూచన.